ఐక్యత కలిగి నివసించడం అనేది మేలు. మేలును ప్రేమించడము అంటే అర్థం ఏమిటంటే ఐక్యత కలిగి నివసించడము. మనమందరం ఎవరమి? క్రీస్తు శరీరములో ఉన్న అవయవాలమి. ఈ రోజున మనం ఐక్యతగా ఉంటున్నామా? ఈరోజు సంఘములో మనం ఉన్నాం కదా, మీ కుటుంబంలో మీరు ఐక్యత కలిగి ఉంటున్నారా? భార్యాభర్తలు ఐక్యత కలిగి ఉంటున్నారా? అత్త కోడలు ఐక్యత కలిగి ఉంటున్నారా? తోడి కోడళ్ళు ఐక్యత కలిగి ఉంటున్నారా? తోటి విశ్వాసులు ఐక్యత కలిగి ఉంటున్నారా? నీ సేవకునితో నువ్వు ఐక్యత కలిగి ఉంటున్నావా? నీ దేవునితో నువ్వు ఐక్యత కలిగి ఉంటున్నావా? అందుకే పౌలు గారు ఏమంటాడు? సమాధానం అనే బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగి ఉండండి. ఆత్మ కలిగించు ఐక్యతని మనం కాపాడుకోవాలి, ఐక్యత కలిగి నివసించాలి. ఐక్యత కావాలంటే ప్రేమ ఉండాలి, ఐక్యత కావాలంటే సహనం ఉండాలి, ఐక్యత కావాలంటే ఓపిక ఉండాలి, ఐక్యత కావాలంటే దీర్ఘశాంతం ఉండాలి, ఐక్యత కావాలంటే తగ్గించుకోవాలి.